హనుమద్వాహనంపై కోదండ రామునిగా దర్శనమిచ్చిన శ్రీనివాసుడు. స్వామివారిని దర్శించి పులకించిన భక్తజనం. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకన్న పదమూడో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజైన ఆదివారం స్వామివారు వాహన సేవలో భాగంగా హనుమద్వాహనంపై కోదండ రామునిగా దర్శనమిస్తూ తిరుమాడ వీధుల్లో ఊరేగారు. ఉదయం విశ్వక్సేన పూజతో ప్రారంభమైన కార్యక్రమాలు పుణ్యాహవచనము, పంచామృత మండపారాధన, మహాస్నపనము, ప్రధాన హోమములు జరిగాయి. ఋత్వికులు దుష్టగ్రహ పరిహారార్థం మహా సుదర్శన హోమము నిర్వహించారు. అనంతరం తోమాల సేవ నిర్వహించి నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాద వితరణ జరిపారు. సాయంత్రం స్వస్తి వచనము, ప్రధాన హోమములు, స్వామివారికి విశేషార్చన, చతుర్వేద స్వస్తి, దిగ్దేవతా బలిహరణ, నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాద వితరణ జరిపారు. రాత్రి ఉదయం ఏడు గంటలకు కోదండ రాముని అలంకరణలో హనుమద్వాహనంపై ఊరేగారు. దాస్య భక్తికి ప్రతీకైన హనుమంత వాహనంపై కోదండ రాముని రూపంలో శ్రీనివాసుని దర్శించడానికి భక్త జనం అధిక సంఖ్యలో తరలివచ్చారు. వాడపల్లి పురవీధులన్నీ గోవింద నామస్మరణతో మారుమ్రోగాయి.
Sir sir.